తేలిగ్గా జీర్ణమయ్యే గోధుమ రవ్వ పొంగల్ను ఇలా ఓసారి చేసి చూడండి, ఎంతో ఈజీగా తయారవుతుంది. ఈ పొంగల్ తయారు చేయడానికి కప్పు గోధుమ రవ్వను, మరో కప్పు పెసరపప్పును కుక్కర్లో వేసి దోరగా వేయించాలి. ఏ కప్పుతో అయితే రవ్వ పప్పు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల నీళ్లు పోసి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. కుక్కర్ చల్లారాక మరో నాలుగు గ్లాసుల మరుగుతున్న నీళ్లు పోసి బాగా కలపాలి. మొత్తం ఎనిమిది గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. అలా అయితేనే చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. స్పూను ఉప్పు కూడా వేసి బాగా కలుపుకోవాలి. పోపు కోసం ప్యాన్లో స్పూన్ నెయ్యి, పోపు గింజలు, ఎండుమిర్చి ముక్కలు, పదిహేను జీడిపప్పు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపాలి. సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చి, కరివేపాకు వేసి నిమిషం వేపి కొత్తిమీర, పదిహేను ఇరవై మిరియాలు, పావు స్పూన్ ఇంగువ వేసి కలిపి పొంగల్లో వేసి బాగా కలిపేసి వేడి వేడిగా వడ్డించేయండి. ఎంతో రుచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే గోధుమ రవ్వ పొంగల్ రెడీ.